YM6 News కి స్వాగతం. గత 3 దశాబ్దాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం మాదిగ, మాదిగ ఉపకులాలు నాయకులు ఎన్నో పోరాటాలు చేశారని మహనీయుల జయంతి ఉత్సవాలు కమిటీ చైర్మన్ TMRPS వ్యవస్థాపక అధ్యక్షుడు ఇటుక రాజు మాదిగ అన్నారు. నిజామాబాద్ జిల్లాలో TMRPS ముఖ్య కార్యకర్తల సమావేశానికి ఇటుక రాజు మాదిగ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మొదటగా మాదిగ అమరవీరులకు నివాళులర్పించి వారి త్యాగాలు గుర్తు చేసుకుని 2 నిమిషాల మౌనం పాటించారు. ఈ సందర్భంగా ఇటుక రాజు మాదిగ మాట్లాడుతూ చిరకాల స్వప్నమైన ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నామని, రాష్ట్ర ప్రభుత్వ అమలు చేస్తున్న పథకాలను మాదిగలకు చేరే విధంగా కృషి చేయాలని, మరి అదే విధంగా మాదిగ, మాదిగ ఉపకులాలు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో రాణించడం కోసం TMRPS నాయకులు ముందు ఉండాలని విజ్ఞప్తి చేశారు. మాదిగ జాతి అభివృద్ధి, ఐక్యత కోసం పోరాటం చేసిన దళిత ఉద్యమ నాయకులను మహనీయుల జయంతి ఉత్సవాల కమిటీ చైర్మన్ ఇటుక రాజు మాదిగ గుర్తించి వారికి దళిత రత్న అవార్డులతో ఘనంగా సత్కరించారు. TMRPS నిజామాబాద్ జిల్లా నూతన కార్యవర్గాన్ని TMRPS రాష్ట్ర అధ్యక్షులు సిరసనోళ్ల బాలరాజు మాదిగ నూతన కమిటీని ప్రతిపాదించారు. TMRPS నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు మల్లని శివమాదిగ, TMRPS జిల్లా గౌరవ అధ్యక్షులు టి రాజు గగన్, ఉపాధ్యక్షులు ఎస్ లింగం, ఆర్మూరు కార్యదర్శి గంగారం, జిల్లా కార్యదర్శి Burra Laxman Madiga, TMRPS town president B Mallesham, TMRPS ఉద్యోగస్తుల విభాగం అధ్యక్షులు దుర్గయ్య, TMRPS జిల్లా మహిళా అధ్యక్షురాలు జ్యోతి, TMRPS జిల్లా నందిపేట నడిపి చిన్నయ్య, TMRPS విద్యార్థి విభాగం కన్వీనర్ అఖిల్ మాదిగలను ఏకగ్రీవంగా ఎన్నుకొని ఇటుకరాజు మాదిగ నియామక పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో TMRPS రాష్ట్ర జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వర్గీకరణ సాధించాం, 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 సాధించాం.
ఎంప్లాయీ ఫెడరేషన్
జిల్లా అధ్యక్షునిగా కె దుర్గయ్య, మరి అదేవిధంగా 2 మండలాల ఇన్ఛార్జిగా మన ఆలమూరు మండలం, నందిపేట మండలం 2 మండలాల ఇన్ఛార్జిగా నడిపి చిన్నయ్య మాదిగను ఎన్నుకోవడం.
ఆర్మూర్ నియోజకవర్గం నడిపి చిన్నయ్య మాదిగ ప్రకటిస్తా ఉన్నాం. మరి పూర్తి ఇప్పుడు ఉన్నటువంటి కమిటీ మహిళ కానీ చేస్తే ఇంకా కొంతమందిని ఆమె యాడ్ చేస్తే ఖచ్చితంగా ఆమె కూడా తిరిగి
TMRPS, TMRPS, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత సాధించాం, సాధించాం.
దామోదర్ మహేష్ వాళ్ళు బగబగ మండే మంటల్లో కాలిపోయారు కాబట్టి ఈరోజు మాదిగ జాతి అంతా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా, పని చేసుకునే వాళ్ళు కూడా, చదువుకునే వాళ్ళు కూడా అందరు కూడా ఉద్యమంలో పాల్గొంటే లక్షలాది మంది అయినాం. ఆ లక్షలాది మంది వాదనలన్నీ కూడా సుప్రీంకోర్టు 7 మంది జడ్జిలు వాళ్ళు ఆలోచన చేసిరు కాబట్టి, కమిషన్ రిపోర్ట్లను పరిశీలించారు కాబట్టి మన వర్గీకరణ జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అభివృద్ధి చెందిర్రో అభివృద్ధి చెందిన వాళ్ళు ఒక గ్రూప్ చేసింది, అసలు అభివృద్ధి చెందిన వాళ్ళని ఒక గ్రూప్ చేసింది.
మంచిగా అభివృద్ధి చెందిన వాళ్ళని ఇంకో గ్రూప్ చేసింది. అంటే నేను ఎగ్జాంపుల్ మీకు చెప్తా. ఇప్పుడు గుడిసెలో ఉండటానికి రిజర్వేషన్ అంతలే వాడు గుడిసెలో ఉంటుండు. గుడిసెలో ఉన్నవాడు ఏం చేస్తాడు? కరెంట్ ఉండదు, ఫ్యాన్ ఉండదు, టేబుల్ ఉండదు, కిందనే పండుకుంటాడు, ఏదో పాత కవర్లతో ఉంటాడు. కాబట్టి మొత్తానికి రిజర్వేషన్లు అందని వాడు గుడిసెలో ఉన్నవాడు. వాళ్ళు ఏం చేసింది, వాళ్ళందరినీ గుడిసెలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఏ గ్రూప్లో పెట్టిర్రు, క్లాస్ 1 అంటే ఏ. తర్వాత ఈ రేకుల ఇళ్ళ వాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళ ఫ్యాన్ ఉంటుంది, టేబుల్ ఉంటుంది, ఇంత మంచమో గించమో అవి ఉంటాయి. వాళ్ళని బి గ్రూప్లో పెట్టిర్రు. ఎందుకో ఎంతో కొంత వాళ్ళు మెరుగుపరిచి ఉన్నారు కాబట్టి వాళ్ళని బి గ్రూప్లో పెట్టింది. మరి సి గ్రూప్లో మంచిగా స్లాబ్ వేసుకొని ఇంట్లో ఏసీ ఉండి డైనింగ్ టేబుల్ ఉండి మరి కలర్ టీవీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని సి గ్రూప్లో పెట్టింది. అంటే ఎంపరికల్ డాటా, ఆర్థికం, విద్య, రాజకీయం, మరి వాళ్ళ పరిస్థితి అంటే పరిస్థితులు, అంటే ఒక 5 అంశాల మీద చూసింది. ఈ 5 అంశాల మీద చూసి 3 గ్రూపులుగా చేసింది.